అందరూ ఒకేసారి ఉండు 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 ఉండు.
జన్మదిన జయంతి సందర్భంగా కడప నగరంలో ఎప్పటికీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కాపు, తెలగ, ఒంటరి తెగల అన్ని కులాలకి ఎప్పటికీ అండగా ఉంటుందని వాళ్ళకి
అందరి చేతిలో తీసుకో. అందరికి అందరికి అందరు అందరికి ఇవ్వండి. అందరికి అందరికి ఇవ్వండి. అందరు ఒకేసారి, అందరు ఒకేసారి.
రాయలసీమనే కాదు, ఆంధ్ర రాష్ట్రమే కాదు, ఉమ్మడి రాష్ట్రాలే కాదు, ఐదు వందల యాభై నాలుగు సంవత్సరాల కిందట
యో కేబుల్స్ తిప్పట
శ్రీకృష్ణదేవరాయలు జన్మించి ఆయన అనతి కాలంలో ముప్పై ఐదు సంవత్సరాలు, ముప్పై ఆరు సంవత్సరాల్లోనే ఆంధ్ర రాష్ట్రమే కాదు తమిళనాడు, కేరళ వరకు కూడా ఆ రోజుల్లో శ్రీకృష్ణదేవరాయలు పరిపాలన కొనసాగింది.
అటు తిప్పది.
అలాంటి అలాంటి మహోన్నత వ్యక్తి కడప నగరంలో కడప నడిబొడ్డున ఒకప్పుడు కృష్ణా సర్కిల్ అనే పిల పిలువబడే నామకరణాన్ని శ్రీకృష్ణదేవరాయలుగా నామకరణం చేసి మేము మా పాలవర్గం ఉన్నప్పుడే మేము చేసిన ఘనత మాకు దక్కుతుంది. అలాగే శ్రీకృష్ణదేవరాయలు సర్కిల్ని ఎంతో అభివృద్ధి చేసిన ఘనత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడికి చెందుతుంది. ఆయన పంతొ ఐదు వందల యాభై నాలుగు సంవత్సరాల కిందట పెనుకొండ అనంతపురం జిల్లాలో జన్మించి రాయల రాయలసీమ రత్న రాయలసీమని రత్నాలసీమగా చేస్తూ తమిళనాడు, కేరళ అన్ని అన్ని రాష్ట్రాలని పరిపాలించి చిన్న వయసులోనే ఎంతో పేరు ప్రఖ్యాతులు గడించి ఆయన ఆదర్శంగా తీసుకోవడం జరుగుతున్నది. ఈరోజు పూర్వం చెప్తున్నారు అశోక చక్రవర్తి వాళ్ళు చెట్లు నాటినారు అని, కానీ శ్రీకృష్ణదేవరాయలు ప్రతి ఊరు ఊరికి ప్రతి వాడ వాడల బావులు దువ్వించి ఆ ప్రాంతవాసులు నీళ్లు తాగే తాగేదాన్ని నీరు కల్పించి పంటలను సస్యశ్యామలంగా పండించే విధంగా శ్రీకృష్ణదేవరాయలు ఆయన చేయడం జరిగింది. అలాంటి వ్యక్తిని ఎందరో త్యాగమూర్తులు స్మరించుకోవాలని, భవిష్యత్తులో భావి భారత పౌరులంటే కాపులు సమాజ వర్గం కాదు, అన్ని వర్గాలు కులాలకు అతీతంగా మల మతాలకు అతీతంగా ఆయన ఆదర్శంగా తీసుకొని పరిపాలన కొనసాగించాలని.
దక్షిణ భారతదేశానికి ఆయన పరిపాలిస్తూ మరి ఆయన చేసిన కార్యక్రమాలు ఈనాటికి మనకందరికి కూడా గుర్తుండే పరిస్థితి ఉంది. మరి ఆనాడు ఆయన తవ్విన చెరువులైతే ఏమి, తద్వారానే ఈరోజు వ్యవసాయ రంగానికి రైతులకు ఎంతో ఉపయోగపడుతున్న పరిస్థితి మనం అందరం గమనిస్తున్నాం. మరి అలాంటి మహోన్నతమైన వ్యక్తి యొక్క ఆశయాలను మనమందరం కొనసాగించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ప్రతి ఒక్కరిపైన బాధ్యత కూడా ఉంది. కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా, వర్గాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా కూడా మరి ఆయన కార్యక్రమాల్ని ముందుకు తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది. మరి ఆయన ప్రజల కోసం పాల పాలన చేయడం జరిగింది.
విశ్వనాథ్ ముందుకు పంపి ఆనుకొని. ఓకే,
మరి అనేక చక్రవర్తుల్ని చూశాం కానీ కానీ శ్రీకృష్ణదేవరాయలు మాత్రం ప్రజల కోసం పనిచేసిన చక్రవర్తి. మరి ఈరోజు ఆయన చేసిన కార్యక్రమాలు మరి ఈనాటికి మనం మనకందరికీ కూడా స్పష్టంగా కనిపిస్తున్నాయి. మరి ఆ దిశలోనే మరి అలాంటి మహోన్నతమైన వ్యక్తి యొక్క ఆశయాలను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మన నాయకుడు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ముందుకు తీసుకెళ్తూ, మరి అదేవిధంగా కడప నగరంలో కూడా ఇక్కడ ఏదైతే ఈ కృష్ణా సర్కిల్ని మరి ఏదైతే కృష్ణ శ్రీకృష్ణ దేవరాయల సర్కిల్ని మార్చడం జరిగింది గత మా ప్రభుత్వంలో.
ఆనుకొని పని.
జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్న సందర్భంలో మరి ఈ సర్కిల్ని, ఈ కూడలిని మరి కోటి రూపాయలు వెచ్చించి మరి పన్నెండు అడుగుల మరి కాంస్య విగ్రహాన్ని ఏదైతే శ్రీకృష్ణదేవరాయలు గారి కాంస్య విగ్రహాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కూడలి అభివృద్ధి కోసం కోటి రూపాయలు గత ప్రభుత్వంలో మా ప్రభుత్వంలో మరి ఖర్చు పెట్టడం జరిగింది. ఎవరు కూడా ఆలోచన కూడా చేయనటువంటి విధంగా మరి ఈ సర్కిల్ని కూడా మరి ఏదైతే శ్రీకృష్ణ దేవరాయల సర్కిల్ అని కూడా నామకరణం కూడా చేయడం జరిగింది. మరి ఆ దిశలో మరి మనమందరం కూడా మరి ఆయన అడుగుజాడలో ముందుకెళ్లాల్సిన అవసరం ఉంది. మన ఆశ ఆయన ఆశయ సాధన కోసం మనమందరం కృషి చేయాలని చెప్పి కూడా ఈ సందర్భంగా మన అందరికి అందరికి కూడా విజ్ఞప్తి చేసుకుంటూ మరి ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
కనిపించలే లోగో, మైక్ మైక్ కనిపించలే. శివన్న రానా.
ఏంది దూర్చాండవు దాంట్లో? కాసు కూడా దూర్చేది కనిపి.
మీడియా మిత్రులకు నమస్కారం.
నుంచి మాకు ఈ సహకారాలు అందాలని చెప్పి మేము మా ప్రభుత్వం నుంచి ప్రయత్నించినప్పటికీ ఈ విగ్రహాన్ని కొత్త విగ్రహంగా ఆవిష్కరించిన మన డిప్యూటీ సీఎం అంజద్ బాషా గారు, అదే మేయర్ సురేష్ బాబు గారు, అది ఒక ఎత్తు అయితే ఈరోజు మా ప్రభుత్వం లేకున్నా కానీ కూడా ఈరోజు మా మేయరు, మా డిప్యూటీ సీఎం గారు, మా జిల్లా అధ్యక్షులు రవీంద్రనాథ్ రెడ్డి గారు ముగ్గురు కలుసుకొని ఈ ప్రోగ్రానికి సక్సెస్ అయింది చేయాలని వాళ్ళైతే కన్నా మాకు వాగ్దానం చేయడం జరిగింది.
ఏనా వెంకటేశు పైకి. ఓకే.
అదేవిధంగా ఈరోజు గవర్నమెంట్ నుంచి మాకు ఇవన్నీ సదుపాయం కల్పించడం చాలా సంతోషం. గతంలో అన్ని విగ్రహాలకు గవర్నమెంట్ నుంచి చేసేవాళ్ళు, శ్రీకృష్ణదేవరాయలకు మా బలిజ సంఘం నేతలు కొంతమంది కలుసుకొని మాత్రమే చేసేవాళ్ళు. మా డిమాండ్ ఈ రోజుకు నెరవేరింది కాబట్టి ముఖ్యంగా మా మేయర్ గారికి, డిప్యూటీ సీఎం గారికి, అలాగే కమిషనర్ గారికి అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాం. రాబోయే రోజుల్లో కూడా శ్రీకృష్ణదేవరాయల పట్టాభిషేకం కానీ, జయంతులు కానీ, వర్ధంతులు కానీ గవర్నమెంట్ వాళ్ళే అన్ని ఏర్పాట్లు చేయాలని కోరుకుంటున్నాం. ఈ విధంగా వచ్చిన ప్రతి పార్టీ శ్రేణులకు, అదే బలిజ సంఘీయులకు అందరికీ నా యొక్క నమస్కారాలు తెలియజేస్తూ సెలవు.
జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఆయనను అనుసరించి ఆయన విధానాలను పాటించి ఎంతో గొప్పగా పేరు తెచ్చుకోవడం జరిగింది. ఇకపోతే దురదృష్టకరమైన కొన్ని సంఘటనలు మీ ముందు అంతేకాకుండా ఈరోజు ఈ విగ్రహానికి మా గత ప్రభుత్వంలో మా నాయకులు దృష్టికి తీసుకుపోతూనే పాత విగ్రహం స్థానంలో కొత్త విగ్రహాన్ని ఏర్పాటు చేసిన మా అందరికీ, మా నాయకులందరికీ మరొకసారి మా కమ్యూనిటీ తరఫున ధన్యవాదాలు. అలాగే మొన్నటికి మొన్న మా శ్రీ జయంతి కార్యక్రమం ఉంది, మా శ్రీకృష్ణదేవరాయల సర్కిల్ను డెవలప్ చే అలంకరణ చేయించండి, మా ట్రైన్ సౌకర్యం ఏర్పాటు చేయించండి అని మేయర్ గారి దృష్టికి తీసుకెళ్ళిన వెళ్ళిన వెంటనే ఈరోజు మా పొద్దున్నే వేకుజామునే పూల అలంకరణతో ట్రైన్ ఏర్పాటు చేసి మా అందరికీ పూలాభిషేకం చేసుకునేదానికి అవకాశం కల్పించిన మా నగర మేయర్ గారికి, అలాగే కమిషనర్ గారికి కూడా ధన్యవాదాలు. మా కార్పొరేటర్లు సహకరించిన కార్పొరేటర్లకు కూడా ధన్యవాదాలు. ఇకపోతే ఒక దురదృష్టకరమైన సంఘటనను మీడియా ముఖంగా నేను పంచుకోవాలని అనుకుంటున్నాను. ఈ మధ్యకాలంలో మా సామాజిక వర్గం పైన అనేకమైన దాడులు జరుగుతున్నాయి. మా సామాజిక వర్గము కూటమి ప్రభుత్వానికి ఈసారి బేషరతుగా మద్దతు ఇచ్చి ఉమ్మడి కడప జిల్లాలో ఏడు స్థానాలు కూటమి ప్రభుత్వం గెలుచుకునేదానికి సహకరించి, అలాగే కూటమి ప్రభుత్వం ఏర్పాటు అయ్యేదానికి కూడా మా మా సామాజిక వర్గ వర్గీయుల పాత్ర ఎంతో ఉందనేది నిర్వివాద అంశం. అయితే దురదృష్టకరం, మేము ఏదైనా ఒక ప్రోగ్రాం పెట్టుకుంటే మీరు ఇటీవల మీడియా వారు చూసింటారు, ఈ మధ్యకాలంలో మా సీనియర్ నాయకుడు, టీడీపీ సీనియర్ నాయకుడు హరిప్రసాద్ గారు మా కమ్యూనిటీలో గెలిచిన ఎమ్మెల్యేలు అయితేమి మంత్రులను అయితే పిలిచి కడపకు ఏదో సన్మానం చేయించుకోవాలా చేయాలా అనే ఉద్దేశంతో ఒక మీటింగ్ ఏర్పాటు చేస్తే ఆ రోజు ఫ్లెక్సీలు తీపిచ్చేందుకు కుట్ర జరిగింది. ఏమది ఎందువల్ల జరిగిందని నేను మీడియా ముఖంగా నేను ఆ పార్టీని కానీ ఆ కూటమి నాయకులను కానీ ప్రశ్నిస్తున్నా. ఏం మా సామాజిక వర్గం అంటే అంత చిన్న చూపా? అలాగే ఆయన ముఖ్యమంత్రి వర్యులు కడప జిల్లాకు వచ్చి మైదుకూరులో సభ కార్యక్రమం పెడితే అక్కడ కూడా మా సామాజిక వర్గానికి చెందిన హరిప్రసాద్ గారిని స్టేజ్ పై నుంచి దించేసి అతన్ని వచ్చి అవమానపరిచిన విధానం అంటే మా మా వాళ్ళంటే మీకు అంత చిన్న చూప? మా సామాజిక వర్గంతో మీరు గద్దెనెక్కి ఈరోజు, అలాగే మొన్నటికి మొన్న రాయచోటి పట్టణంలో మా పాల్గొన్నాడు.
ఫోన్ చేస్తే స్విచ్ ఆఫ్ చేసి పెడతావా? మేము ఆడుందా ఏడు గంటలకు బాస్కోల ఏడా శోభయాత్ర.
రాయచోటి పట్టణం అంటే గుర్తొచ్చేది ఎవరండి? తెలుగుదేశం పార్టీలో మీడియా ముఖంగా నేను ప్రశ్నిస్తున్నా కూటమి ప్రభుత్వాన్ని. ఎవరు రాయచోటి పట్టణంలో సుగవాసి ఫ్యామిలీ, అటువంటి సుగవాసి ఫ్యామిలీకి టికెట్ ఇచ్చి ఓడించినారు. అలాగే ప్రసాద్ బాబు ఆ రోజు నుంచి ఈ రోజు వరకు పార్టీ వెన్నంటున్నారు. వారు ముఖ్యమంత్రి గారు మీకు మా నాయకులు గుర్తు రాలేదా? మా సామాజిక వర్గ నాయకులు గుర్తు రాలేదా? కడపలో జరిగినది, అలాగే రాయచోటిలో జరిగింది. అంటే జిల్లాలో ఈ విధంగా మా మా సామాజిక వర్గాన్ని ఎందువల్ల మీరు చిన్న చూపు చూస్తున్నారు?